ఓర్పు లేక ఓర్పు లేక దరిద్రాలు తెచ్చుకో పెట్టుకుంటారు. ఓర్పు లేక. ఈరోజు దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్న మాట, మాట్లాడమన్న మాట అదే నాకు దేవుడిచ్చిన మాట. మీరు సంపూర్ణులను అనునాంగులనై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనకు సహజ సిద్ధంగా లేని ఓర్పుని మనలో పుట్టించడానికి కొన్ని పరిస్థితుల్ని తప్పనిసరి పరిస్థితుల్లో అనుమతిస్తాడు. అయ్యే విశ్వాస పరీక్ష అట. ఆ విశ్వాస పరీక్షలు మనకి ఓర్పును తీసుకొచ్చి పెడతాయి. ఆ ఓర్పు మనం కలిగి ఉంటేనే సంపూర్ణ సిద్ధి పొంది అనునాంగులం అవుతాం. మనం సంపూర్ణ సిద్ధి పొంది అనునాంగులం అవటమే కాదండి, మనం పొందగోరినవన్నీ పొందడానికి మనకు ఓర్పే అవసరమై ఉంది. నీ మీద నిందొచ్చింది, నువ్వు నిరూపించుకోవడానికి ట్రై చేసి నువ్వు తిప్పలబడి నువ్వు ఎంత కష్టపడ్డా కాదు, ఆ సమయము దేవుడు తీసుకొచ్చినప్పుడు నీ మీద వచ్చింది నిజమో నిందో దేవుడే బయలుపరిచిన దాకా దేవునికి వెళ్ళి చూస్తూ ఓర్పుతో ఎదురు చూడాలి. ఆ పని యోసేపు చేశాడు. ఆ పని యోసేపు చేశాడు. ఒక్కొక్కటి రాసుకోండి. నీ మీద నింద వచ్చినప్పుడు దేవుడు దాన్ని నిర్ధారణ చేసిన దాకా ఓర్పుతో దేవుని పాదాల దగ్గర కాచుకోవటం, దేవునికి మొర్ర పెట్టడం అనేది సత్క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా మనం చేయాల్సిన పని. యోసేపు మీద నింద వచ్చింది, ఆడ మనిషే అబద్ధం ఆడింది. మనకి నిందలు రావని ఏమి చెప్పలేదండి, నిందలు వస్తాయి. ఆడ మనిషి పచ్చి అబద్ధం ఆడింది. ఆమె బలాత్కారం చేయబోయి ఆయన నన్ను బలాత్కారం చేశాడని ఆయన మీద నింద మోపింది. యోసేపు అక్కడ చెప్పుకున్నట్టుందా? యోసేపు అక్కడ చెప్పుకున్నట్టుందా? పని వాళ్ళకు కానీ పోతీఫెరోకు కానీ చెప్పుకున్నాడా? అయ్యా నేను ఎరగనయ్యా, అమ్మగారు నా మీద అబద్ధం ఆడుతుందయ్యా, నేను అలాంటి వాడిని కాదయ్యా, ఆమె నన్ను బలవంతం చేయబోయిందయ్యా, అయ్యా నేను ఎరగనయ్యా అని ఏమన్నా చెప్పుకున్నట్టుందా? చెప్పలా. ఎందుకో తెలుసా? చెప్పినా అక్కడి జనం నమ్మరని యోసేపుకు తెలుసు. ఎందుకంటే అబద్ధం ఆడింది ఆడ మనిషి. అబద్ధం ఆడింది ఎవరు? ఆడ మనిషి. చట్టమైనా సరే ఆడ మనిషి అబద్ధం ఆడిందంటే ముందు చట్టమైనా స్పందించింది, సమాజమైనా స్పందించింది. ఎందుకంటే ఆడ మనిషి విషయంలో సమాజానికి అలాంటి సింపతి ఉంది. కాబట్టి యోసేపుకు తెలుసు, ఇప్పుడు నేను నిరూపించుకోవడానికి ట్రై చేస్తే దెబ్బతింటాను, ఎందుకంటే చేసిందంతా చేసి మళ్ళీ ఎరగనని బొంకుతున్నావురా అబద్ధీకుడని ఇంకా నాలుగు దెబ్బలు పడే అవకాశం ఉంది నా మీద.
కాబట్టి ఇక ఇప్పుడు నేను మౌనం వహించడం తప్ప, నా సృష్టికర్తకు అప్పచెప్పుకోవడం తప్ప, నా తండ్రి అయిన యాకోబు దేవునికి, నా పితరుడైన ఇస్సాకు అబ్రహాముల దేవునికి అప్పచెప్పుకోవడం తప్ప ఇప్పుడు నేను చేయగలిగింది ఏమీ లేదు. సమయం వచ్చినప్పుడు నా దేవుడే నిజ నిర్ధారణ జరిగిస్తాడు. అయ్యా నేను ఎరగనంటే నన్ను కనికరించేవాడెవడు? నా మాట నమ్మేవాడెవడు? కనికరించేవాడు నమ్మేవాడు లేనప్పుడు నేను మొత్తుకొని ప్రయోజనం ఏముంది? మౌనం అయిపోయాడు, అప్పచెప్పుకున్నాడు నిందకి. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. నాకు తెలిసి యోసేపుని ఆ సమాజం తిట్టుంటది, ఆ తోటి బానిసలు తిట్టుంటారు, పోతీఫెరో తిట్టుంటాడు, పోతీఫెరో భార్య చెలికత్తెలు తిట్టుంటారు, దుర్మార్గుడు, వంచకుడు, తిన్నింటి వాసాలు లెక్కబెట్టేవాడు, అన్నం పెట్టిన చేతిని పట్టుకున్నాడు, నీచుడు, నికృష్టుడని ఎంతమంది ఎన్ని రకాలుగా ఆడిపోసుకున్నారో యోసేపుని. కానీ ఎరగడు, ఎరగడు. పాపం పర్సనల్గా ఎంత ఏడ్చుకొని ఉంటాడో ఆయన. ఏంది దేవా నాకు ఈ కష్టాలు, ఏంది దేవా నాకు ఈ బాధలు, ఏంటి దేవా నాకు ఈ అల్లరి, కన్న తండ్రిని దూరం కన్న తండ్రికి దూరం అయిపోయాను, బానిసగా అమ్మబడ్డాను, ఇక్కడ కొంచెం స్వాంతన పొందానంటే మళ్ళా నాకు పిడుగుపాటులాగా ఈ ఈ దారుణం ఏంది తండ్రి, మళ్ళా నేను జైలు పాలవటం ఏంటి తండ్రి, ఎరగని దానికి నేను వచ్చి ఇక్కడ పట్టం ఏంటి తండ్రి, నా పరిస్థితి ఏంటి తండ్రి, ఎంత ఏడ్చుకొని ఉంటాడో పర్సనల్గా ఆయన. పోనీ నేను ఏదన్నా చేశానా, చేసిన తప్పులకి శిక్షగా ఏమన్నా పంపించావా, నేనేం చేసినట్టు కూడా నాకేం గుర్తులేదు, మరి ఎందుకు వచ్చింది నాకు ఇలాంటి పరిస్థితి? కానీ ఏదైనా నీకు తెలియకుండా అయితే ఏది రాదుగా. నేనైతే ఓపికతో నీ వైపే చూస్తాను, ఓర్పుతో నా పక్షంగా నువ్వు కదిలేంత వరకు నేను నీకెళ్ళే చూస్తానయ్యా అని ఏడ్చుకుంటూ దేవునికి వెళ్ళలేదు. ఇంకెవరు చెప్పుకుంటాడు పాపం. కొంతమంది మనుషుల పరిస్థితి అలా ఉంటుంది, ఎవరికి చెప్పుకునే మార్గం కూడా ఉండదు. కొంతమంది ఆడపిల్లల పరిస్థితి అంతే ఉంటుంది, వాళ్ళ ఘోష అరణ్య ఘోష, కనీసం చెప్తే వినేవాళ్ళు కూడా ఉండరు, అసహించుకుంటారు, ఏసడించుకుంటారు, తృణీకరించి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది ఎలా ఏడుస్తారు తెలుసా? బాధను బట్టి ఏడరు, ఈ బాధ చెప్పుకునే దిక్కు లేదే అని ఏడ్చేవాళ్ళు ఉన్నారు. నీకు ఒక ఆలోచన చెప్తాను, మనుషులకు దయగలగదు, మనుషులకు కనికరం కలగదు. కాస్త కూస్తో దయగలిగి కనికరం కలిగి ఒక పూట విన్నా మరో పూట ఏసడించుకుంటారు తప్ప నేను అర్థం చేసుకోలేరు. కానీ నిన్ను అర్థం చేసుకొని నీకు న్యాయం తీర్చేవాడు నా ప్రభు. నీ పరిస్థితిని నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడిచి ఆయనకి చెప్పొచ్చు. నువ్వు దేవా నేను ఎరుగుదునా, నాకు తెలుసా, దేవా నేను చేశానా అన్యాయంగా నా మీద ఇలాగా? ఈ విషయమే కాదు, ఏదైనా ఏదైనా నువ్వు ఆయన ముందు కూర్చోవచ్చు, ఆయన వైపు కళ్ళు తెరవచ్చు, కన్నీళ్లతో ఆయనకి విషయం చెప్పొచ్చు. పది మంది దగ్గరికి పదిసార్లు వెళ్ళి నీ సమస్య పదిసార్లు వాళ్ళకి చెప్పుకునే కంటే, పది మంది దగ్గరికి వెళ్ళి పది మందికి పదిసార్లు నీ సమస్య చెప్పుకునే కంటే ఆ పదిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళు. ఒక్కడే దేవుడు, ఆ ఒక్క దేవుడి దగ్గరికి పదిసార్లు వెళ్ళు, పదిసార్లు చెప్పు, కనీసం పదకొండోసారైనా నీకు జవాబు పంపుతాడు. పది మందికి నువ్వు చెప్పినప్పుడు పది మంది నలుగురిలో నిన్ను ఆరడిపరుస్తారు, నవ్వుల పాలు చేస్తారు, ఎవ్వరూ కనికరించరు. కానీ ఆ పదిసార్లు నువ్వు జీవంగల దేవుడి దగ్గరికి వెళ్ళి నా తండ్రి నా పరిస్థితి ఇదే నువ్వు ఆయన వైపు చూస్తే, ఆ పదిసార్లు నువ్వు వెళ్ళి ఆయన ముందు మోకాళ్ళు ఊనితే ఓపికతో కనీసం పదకొండోసారైనా నీ పక్షంగా ఆయన బలమైన బాహు కదులుతుంది. యోసేపు అంతే జరిగింది.